ఆధ్యాత్మికంగా సంపూర్ణత్వాన్ని పొందిన గురువును వారి శిష్యులు ఆరాధించే రోజును గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. మన పురాణ కాలం నుంచి ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. అలా పిలవడానికి కారణం ఏమిటి అంటే గురుపౌర్ణమి రోజునే వ్యాస మహర్షి పుట్టినరోజు. వ్యాసుడి పుట్టినరోజును గురు పౌర్ణమిగాను లేదా వ్యాస పూర్ణిమగాను జరుపుకోవడం మన హిందువుల్లో అనాదిగా వస్తున్న ఆచారం. అసలు గురువు యొక్క అర్థం ఏమిటంటే శిష్యుని యొక్క అంధకారమనే అజ్ఞానాన్ని తొలగించి అతడిని జ్ఞానమనే వెలుగు వైపు నడిపించేవాడు అని అర్థం. అందుకే గురువు అనే పదానికి అంత ప్రాధాన్యత ఇచ్చారు మన పూర్వీకులు. మన హిందూ సంప్రదాయంలో గురువుకు తల్లిదండ్రులతో సమానంగా ప్రాధాన్యతనిస్తూ కీర్తించడం అనాదిగా వస్తున్న ఆచారం. గురువు దైవంతో సమానమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మన హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. నిజానికి మానవ జాతికంతటికీ వేదవ్యాసుడు మంచి ఆధ్యాత్మిక సంపదని అందించాడు. వేదవ్యాసుని అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వ్యాసుడు స్వయంగా మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలతో పాటు నాలుగు వేదాల్ని సంస్కృత భాషలో రచించి వేదవ్యాసుడిగా పేరు పొందిన మహానుభావుడు. సప్త చిరంజీవులలో వ్యాసుడు కూడా ఒకరని చెబుతారు. మానవాళికి ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించిన వ్యాసుడిని మానవాళికంతటికీ గురువుగా భావిస్తారు. గురువు తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు తమని నడిపించినందుకు ప్రతిఫలంగా గురు పౌర్ణమి లేదా వ్యాస పూర్ణిమ రోజున చాలామంది గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని ఘనంగా సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటూ ఉంటారు. గురువుల పట్ల పురాణ కాలం నుంచి ప్రతి ఒక్కరూ ఈ గౌరవాన్ని పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి గురు పౌర్ణమికి అంతటి ప్రాధాన్యత నెలకొంది. ఇక అలాగే కలియుగ దైవంగా పూజలు అందుకుంటున్న షిరిడి Saibaba జీవించి ఉన్నంత కాలంలో ఈ గురు పౌర్ణమి గురించి భక్తులకి చెప్పగా నాటి భక్తులందరూ Saibaba నే గురువుగా భావించి ఆయనకు ఆ రోజుల్లో భక్తులందరూ పూజ చేసినట్టుగా హేమాడ్ పంతు రాసిన సాయి సచ్చరిత్ర అనే గ్రంథాన్ని బట్టి తెలుస్తోంది. మరి ఇప్పుడు మనం గురు పౌర్ణమి రోజు చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఇంట్లో దేవుని గదిలో వేదవ్యాసుని ఫోటో కానీ, దత్తాత్రేయుని ఫోటో కానీ, లేదంటే Saibaba ఫోటో కానీ పెట్టుకోవాలి. ఆ తరువాత కొత్త అంగవస్త్రాన్ని భూమి మీద పరిచి దానిపై కొన్ని బియ్యం పోయాలి. ఆ బియ్యం పైన కొన్ని నిమ్మకాయలు ఉంచాలి. నుదుటికి కుంకుమ విభూది ధరించి దీపారాధన చేసి అగరబత్తిని వెలిగించి ధూపం వేసిన తరువాత వ్యాసుడు రాసిన భగవద్గీతలోని కొన్ని స్తోత్రాలు కానీ, Saibaba అష్టోత్తర శతమానాలు కానీ, సాయి సచ్చరిత్రలోని గురు పౌర్ణమికి సంబంధించిన కథ కానీ, లేదంటే దత్తాత్రేయునికి సంబంధించిన దత్త స్తోత్రాలు కానీ పఠించి హారతి ఇవ్వాలి. తరువాత మీ ఇష్ట దైవాల్ని, గురువుల్ని స్మరించుకొని మీ కుటుంబాన్ని ఎల్లలా క్షేమంగా ఉండేలా చూడమంటూ వారిని ప్రార్థించాలి. పూజ పూర్తయ్యాక ఆ పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ బియ్యం నుండి పిడికెడు బియ్యం తీసుకుని వెళ్లి మీ ఇళ్లలో బియ్యం కలుపుకోవాలి అంటూ పంచాలి. ఈ బియ్యం కొత్త వస్త్రం లక్ష్మీ చిహ్నం, నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచన. ఈ గురుపౌర్ణమి రోజున చాలా మంది ప్రజలు రోజు పొడవునా ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగిస్తారు. చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత ఉపవాసకులు ఆహారం స్వీకరిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ శక్తి మేరకు గురుపౌర్ణమి రోజున ఈ పూజని తప్పనిసరిగా చేసుకుంటే మీ ఇష్ట దైవాలు మరియు మీ గురువుల ఆశీర్వాదాలు మీ వెన్నంటే ఉంటాయి. మరి ఈ గురుపౌర్ణమి రోజున తప్పకుండా ఆ బాబాకు మీకు నచ్చిన విధంగా పూజ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.